BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో హామీలను అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని మోసం చేస్తున్నదని ప్రధాని మోదీకి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మంగళవారం లేఖ రాయడం జరిగింది. హామీల విషయంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆమె తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడిచినా నేటికి రాజధాని లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలతో పాటు విభజన హామీలను సైతము పదేళ్లుగా అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలను కేంద్రం మోసం చేస్తుంది. ఇది రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలుపుతుందని ఆమె పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఇచ్చిన ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టింది. రాష్ట్రానికి జీవనాడైన పోలవరం ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ప్రాజెక్టు వ్యయాన్ని కుదించడానికి, సామర్థ్యాన్ని తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నాయని ఆమె విమర్శించారు. ఇది ప్రాజెక్టు భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తుందని షర్మిల పేర్కొన్నారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించడము, Dugarajapatnam port, Kadapa steel plant, Vizag railway zone, Rayalaseema, Uttarandhra జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీలు, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడారు, రాజధాని నిర్మాణం తదితర హామీలను అమలు చేయాలని ఐదున్నర కోట్ల మంది ఆంధ్రుల తరపున తాము విజ్ఞప్తి చేస్తున్నామని, ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితంగా ఏర్పడిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ హామీలను రాబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో రాష్ట్రపతి ఉపన్యాసంలో పొందుపరచాలని, రాష్ట్రాన్ని ఆదుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని నరేంద్ర మోడీ ప్రధానికి రాసినటువంటి లేఖలో షర్మిల పేర్కొన్నారు.